పిచ్చి పరాకాష్ఠకి చేరిందంటే కొన్ని కొన్ని కామెంట్ చూస్తుంటే నాకు అలానే అనిపించింది, వీళ్ళకి పిచ్చి బాగా ముదిరిపోయి ముదిరిపోయింది, ఎర్రగడ్డ ఆసుపత్రిలో జాయిన్ చేయాలి, లేకపోతే వీళ్ళకి పిచ్చి నయమైపోదు అనే విధంగా ఒక కొన్ని కామెంట్ చూస్తే అర్థమైపోద్ది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ప్రతి కాంగ్రెస్ అభిమాని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకుంటారు. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటేనే కాంగ్రెస్ అనే విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు. అనే విధంగా ఇప్పుడు ఏపీ తెలంగాణ ఇప్పుడే ఓడి ఇడిపోయాయి, కానీ గతంలో ఇడిపోకముందు రాజశేఖర రెడ్డి గారు రెండు రాష్ట్ర రెండు రాష్ట్రాలకి ఆయన అనుబంధం చెరపలేనిది. అదేవిధంగా జయంతి సందర్భంగా ఇటు ఇలా ఏపీలో అటు తెలంగాణలో సంబరాలు అయితే చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఈరోజు తెలంగాణలో కానీ తెలంగాణలో కానీ వైఎస్ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఆ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం అందరూ కలిసి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా జయంతి జరుపుకుంటున్నారు. జయంతి సందర్భం జరుపుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన పరిపాలన చాలా అంటే చాలా మంచి పరిపాలన అందించాడు. తెలంగాణ ప్రజలు ఇప్పటికీ కొనియాడతారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులు ఎన్నో మంచి పనులు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగిస్తున్నామని చెప్పుకుంటూ ఆయన కొనసాగిస్తున్నారు. అయితే దానికి కింద ఒక ఒక వ్యక్తి కామెంట్ చూడండి, నాకైతే బిత్తరపోయింది. అయితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఒక ఒక రెండు నిమిషాలు వినండి.
ప్రధానమంత్రిని చేయడమే. ఆ ఆశయ దిశగా అందరినీ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, మనందరం కలిసికట్టుగా నిలబడాలి, మనందరం ఈ దేశాన్ని బలోపేతం చేయడానికి పనిచేయాలని మా ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే పిలిపించారో నూటికి నూరు శాతం వారితో నేను ఏకీభవిస్తున్నా. వారి పిలుపును నేను పిసిసి అధ్యక్షుడిగా సమర్థిస్తున్నా. ఈ మూడు సంవత్సరాలు.
నగ్న సత్యాన్ని మనం ఎవరు కూడా మర్చిపోలేం. అలాగే పేదవాళ్ళందరూ కూడా అనారోగ్యానికి గురైతే ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవటం వల్ల కళ్ళ ముందే చనిపోతా ఉంటే చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి బాధపడుతున్నటువంటి ప్రజానికం మొత్తానికి కూడా మేమున్నామని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి కార్పొరేట్ ఆసుపత్రిలో కూడా వైద్యం చేపించుకునేటువంటి స్థాయికి ప్రతి పేదవాడికి వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చిన విషయం ఈరోజు దేశంలోనే ఆదర్శప్రాయమైనటువంటి కార్యక్రమం.
అలాగే అనేక ఇతరత్ర కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టి ప్రజలందరికీ కూడా వారి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా పనిచేసినటువంటి వారి ఆలోచనలు, ప్రణాళికలు మనందరికీ పెద్ద ఎత్తున ఆదర్శప్రాయం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున ఆర్థిక అభివృద్ధిలో ముందుకు ప్రయాణం అవుతా ఉంది అంటే, వడివడిగా సాగుతుందంటే వారు అందించినటువంటి ఔటర్ రింగ్ రోడ్డు కానీ, వారు ఇచ్చినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, లేకపోతే ఇక్కడ ఇచ్చినటువంటి అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమాలు కానీ ఈరోజు ప్రపంచం అంతా హైదరాబాద్ చుట్టూ చూసే విధంగా వారు వేసినటువంటి దీర్ఘకాలికమైనటువంటి పునాదులు, మనకు అందించినటువంటి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ని ప్రపంచ పటంలో ఉండేటట్టుగా చేసినటువంటి వారి
ఘనత వైఎస్ఆర్ది అని చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే దీనికి ఒక అతను మామూలు కామెంట్ కాదు, రేవంత్ రెడ్డి గారు గెలవటానికి కారణం
ఈ పబ్లో అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా.
రేవంత్ రెడ్డి గారు గెలవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఏం మాట్లాడుతున్నావు రేవంత్, నీ బతుకెంత నువ్వెంత, రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు, నువ్వు గెలవటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు నీకు భిక్షమేస్తేనే నువ్వు గెలిచావని కామెంట్ పెట్టాడంటే నాకు విచిత్రం అనిపించింది. గతంలో రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉన్నాడు, ఏది తెలంగాణ ఈడిపోకముందు. తర్వాత బయటకు వచ్చాడు, బయటకు వచ్చి కాంగ్రెస్లో ఉన్నాడు, కష్టపడ్డాడు, ప్ర ప్రజా ఆదరణ పొందాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటే కొంచెం ఏదైనా వైఎస్ఆర్ అనే ఒక అభిమానం ఉంది, ఆ అభిమానం ఆయన వ్యక్తపరచుకున్నాడు, రాజశేఖర రెడ్డి గారి మీద చెప్పు చెప్పుకున్నాడు. దానికి కానీ వార్చలేని స్థితిలో ఉన్నారంటే చూడండి, వీళ్ళు పిచ్చి అంటారా లేకపోతే పిచ్చి పరాకాష్ఠకు చేరిందంటారా చూడండి. రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడడం కానీ వీళ్ళు సహించలేకపోతున్నారంటే వీళ్ళు పిచ్చి ఏ స్థాయిలోకి చేరిందో ఒకసారి ఊహించుకోండి. ఆ కామెంట్ చూస్తే నాకే చీ చండాలం, ఇంత దిగజారిపోయారా, ఇంత పిచ్చోళ్ళు అయిపోయారా, ఇంత ఎర్రోళ్ళు అయిపోయారా అన్నట్టు అనిపిస్తుంది. రాజశేఖర్ అసలు నారా చంద్రబాబు నాయుడు అసలు అసలు ఆ ఊసే లేదాడ. ఏంది జయంతి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి, వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలు, ఆయన అందించిన సేవా కార్యక్రమాల గురించి చెప్పుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. దానికి ఈడు కామెంట్ చూస్తే నాకైతే దరిద్రం అనిపించింది.
వీడు గెల రేవంత్ రెడ్డి గారు గెలవటానికి చంద్రబాబు నాయుడు గారే కారణం. చంద్రబాబు నాయుడు గారు పోతే లేకపోతే నీ బతుకెంత, నువ్వెంత రేవంత్ రెడ్డి. ఇవి కామెంట్ చూడండి, ఎంత దరిద్రమైన అంటే అంత దరిద్రం. ఇలా ఎర్రగడ్డ హాస్పిటల్కి తప్ప మరొకటి లేనే లేదు.